Welcome back to Swatantra Focus. Andhra Pradesh ఎన్నికల సమరానికి తెలుగుదేశం పార్టీ సన్నద్ధమవుతుంది. తాజాగా జనసేన అధినేత pawan kalyan తో tdp చీఫ్ నారా chandrababu naidu భేటీ అయ్యారు. రెండు పార్టీల మధ్య పొత్తును మరింత బలోపేతం చేయడంపై ఇరు పార్టీల అధినేతలు సమాలోచనలు జరిపారు. అయితే బీజేపీని tdp, జనసేన కలుపుకుపోతాయా లేదా అనేది ఇప్పటికీ సస్పెన్స్ గా ఉంది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ముందస్తుగా ఎన్నికలు జరగబోతున్నాయన్న వార్తలు అందడంతో తెలుగుదేశం పార్టీ అప్రమత్తమైంది. ఎన్నికల సమరానికి తెలుగుదేశం పార్టీ కూడా సన్నద్ధమైంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu జనసేన అధినేత pawan kalyan ఇంటికెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం నెలకొనడంపై ఇరు పార్టీల నాయకులు చర్చించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu naidu అరెస్టు తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. రాజమండ్రి వెళ్లి జైల్లో ఉన్న చంద్రబాబును జనసేన అధినేత pawan kalyan పరామర్శించారు. ఆ తర్వాత మాట్లాడుతూ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో జనసేన కలిసి పోటీ చేస్తుందని అప్పటికప్పుడు ప్రకటించారు. pawan kalyan ఈ ప్రకటన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి టెక్నికల్గా భారతీయ జనతా పార్టీతో జనసేన పొత్తులో ఉంది. అయితే పొత్తులో భాగస్వామ్య పక్షమైన బీజేపీతో మాట మాత్రంగా చెప్పకుండా tdp తో పొత్తుకు సై అన్నారు pawan kalyan.
నిన్న మీకు బలంగా చెప్తున్నాను, మీకు నేను నమ్మే చెప్తున్నాను, ఒక దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపిన వ్యక్తిగా చెప్తున్నాను. అన్ని అవరోధాలను ఎదుర్కొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన tdp ప్రభుత్వాన్ని స్థాపిస్తాం. ఇప్పటిదాకా నేను ఎవరికి కొమ్ము కాయను, కష్టంలో ఉన్న వాళ్ళకి నా భుజం ఇస్తాను. మీరు ఒక వ్యవస్థ నడిపేటప్పుడు మాట చాలా కీలకమైంది. తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు. అలాగే నాయకులు ప్రతిరోజు కొట్టుకుంటే కార్యకర్తలు తల తలకాయలు బద్దలు కొట్టేసుకుంటారు. నేను నా మాట మీద చాలా నియంత్రణ పాటిస్తాను. తెలంగాణలో కానీ, జాతీయ స్థాయి నాయకులతో కానీ, ఆంధ్రాలో కానీ ఇంత గట్టిగా కూర్చొని ఇంత నిబద్ధతతో రాజకీయం చేస్తున్నామంటే నేను అకారణంగా నేను ఎవరితో గొడవ పెట్టుకోను, కారణం లేకుండా ఎవరితో గొడవ పెట్టుకోను.
ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేక రాజకీయ పరిణామాలు సంభవించాయి. తెలుగుదేశం పార్టీకి pawan kalyan మరింత దగ్గరయ్యారు. ఈ మేరకు అనేక సార్లు రెండు పార్టీలు ఉమ్మడి సమావేశాలు కూడా నిర్వహించాయి. అంతేకాదు, సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణపై చర్చలు కూడా జరిగాయి. అయితే వీటి గురించి ఉభయ పార్టీల నేతలు అధికారికంగా ఇప్పటివరకు ప్రకటించలేదు. కాగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు pawan kalyan తమకు నైతిక స్థైర్యమిచ్చారని తెలుగుదేశం పార్టీ నాయకులు అనేకసార్లు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో pawan kalyan నివాసానికి chandrababu naidu వెళ్లి చర్చలు జరపడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రాధాన్యం సంతరించుకుంది. చంద్రబాబు నాయుడుతో భేటీ తర్వాత జనసేన ఓ ట్వీట్ చేసింది. tdp అధినేతతో సమావేశం సందర్భంగా పొత్తుపై మరింత లోతైన చర్చలు జరిగాయని వెల్లడించింది. అలాగే వచ్చే ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ను ఓడించడానికి కలిసికట్టుగా చేయాల్సిన పోరాటం గురించి, అలాగే అనేక ఇతర అంశాలపై కూడా సమాలోచనలు జరిపినట్లు జనసేన ట్వీట్ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేస్తాయన్న అంశంపై ఎవరికీ ఎటువంటి అనుమానాలు లేవు. గతంలో సంభవించిన అనేక పరిణామాలు ఈ విషయాన్ని ధృవపరిచాయి. అయితే భారతీయ జనతా పార్టీతో కలిసి వెళతాయా లేదా అనేది మాత్రం స్పష్టం కాలేదు. బీజేపీ ఢిల్లీ పెద్దలు కూడా ఈ విషయంపై ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి మాత్రం తరచూ జగన్మోహన్ రెడ్డి సర్కార్పై విమర్శలు చేస్తున్నారు. దీంతో tdp జనసేనతో బీజేపీ కూడా కలిసే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులంటున్నారు. ఇదిలా ఉంటే వైఎస్సార్ కాంగ్రెస్కు చెందిన దాదాపు నలభై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారంటూ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపాయి. ఈసారి వైఎస్సార్ కాంగ్రెస్లో టికెట్లు లభించని సిట్టింగ్ ఎమ్మెల్యేలు ముందు జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీలో దస్తీ వేస్తున్నట్లు ఇదివరకు వార్తలందాయి. పనితీరు బాగాలేదన్న కారణం చూపించి సిట్టింగ్లకు టికెట్లు నిరాకరిస్తే చివరి క్షణంలో తెలుగుదేశం పార్టీ టికెట్పై పోటీ చేయడానికి ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంటున్నారన్నది పొలిటికల్ సర్కిల్ స్టాక్. సహజంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు నియోజకవర్గంలో సొంత క్యాడర్ అంటూ ఉంటుంది. నియోజకవర్గంలో అంతో ఇంతో పరపతి ఉంటుంది. ఈ పరపతికి తెలుగుదేశం పార్టీ అండ తోడైతే గెలుపు ఖాయమన్న ధీమాతో అనేక మంది వైఎస్సార్ కాంగ్రెస్కు చెందిన అసంతృప్త ఎమ్మెల్యేలున్నారు.
ఇదిలా ఉంటే ఇటీవల వైఎస్సార్ కాంగ్రెస్కు చెందిన ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇందులో ఉండవల్లి శ్రీదేవి తాడికొండ సిట్టింగ్ ఎమ్మెల్యే కాగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే. chandrababu naidu సమక్షంలో ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు tdp కండువా కప్పుకున్నారు. వీరితో పాటు మాజీ ఎమ్మెల్సీ, చేనేత సంఘ నాయకుడు బూదాటి రాధాకృష్ణయ్య కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. అలాగే రామచంద్రాపురం, తంబళ్లపల్లి, ఉదయగిరి, తాడికొండ, మంత్రాలయం, కొవ్వూరు నియోజకవర్గాలకు చెందిన నేతలు పెద్ద సంఖ్యలో tdp లో చేరారు. నేతల చేరికలతో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ సందడిగా మారింది.
నేను నాలుగు తూర్లు ఉదయగిరిలో గెలిచినటువంటి వ్యక్తిని. అది రాజశేఖర రెడ్డి గారు టైంలో రెండు తూర్లు, ప్రస్తుత రాక్షస ముఖ్యమంత్రి కాలంలో రెండు తూర్లు. అంటే నేను చాలా మంది ముఖ్యమంత్రులను కూడా చూశాను. ఇంత అనాగరికతతో, అన్యాయంతో పేద ప్రజల్ని హింసిస్తూ నోటి మాట చెప్పటం వరకే గాని చేయటం వరకు లేదనేది మీ అందరికి కూడా తెలుసు, నేను చెప్పనక్కర్లే. ఇలాంటి వ్యక్తిని రాజశేఖర రెడ్డి గారు ఎలా భరాయించాడో కూడా మనకు తెలియదు. తండ్రి కొడుకుగా రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా మీరందరూ ఓట్లేశారు. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓహో రాజశేఖర రెడ్డి కొడుకు కదా, ఒక్క తూరి గెలిపిస్తాము, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు. ఒక్క ఛాన్స్ బంపర్ మెజార్టీతో ఇచ్చినారు. చంద్రబాబు గారు మూడు తూర్లు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తే ఇతను ఒక్క పర్యాయానికే కాలబెట్టేశాడు రాష్ట్రాన్ని అంతా.
మొత్తం మీద ఎన్నికల సమరానికి తెలుగుదేశం పార్టీ సన్నద్ధమవుతోంది. కార్యకర్తల బలం ఉన్న తమకు pawan కళ్యాణ్కున్న చరిష్మా తోడైతే వైఎస్సార్ కాంగ్రెస్ను ఓడించడం ఖాయమేనంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు.
Swatantra Focus మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.